79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను తెనాలి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. తెనాలి నియోజకవర్గ Congress party incharge doctor Chandu Sambasivudu జాతీయ జెండాని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక మారిస్పేట్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు జాతీయ జెండాని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను గుర్తు చేశారు. దేశ అభివృద్ధిలో యువత ముందడుగు వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో tenali ప్రెసిడెంట్ పొన్నూరు నాగా సూర్య శేషధర్రావు, tenali మండల ప్రెసిడెంట్ మల్లవరపు ప్రసాద్, పెనుగొండ శివకుమార్, స్టీవెన్ బాబు, తొలిమెల్ల అనిల్, శీలం శ్రీనివాస్, అరిగా వెంకటేష్, భీమా రమేష్, చందు అయ్యప్ప, కోటేశ్వరరావు, కృష్ణ, శ్రీను, మల్లికార్జునరావు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున భారతదేశం 78 సంవత్సరాల స్వాతంత్రం నిండు చేసుకుని 79వ స్వాతంత్రంలోకి అడుగు పెడుతున్నాం, స్వాతంత్రంలోకి అడుగు పెడుతున్నాం. ఈ సందర్భంగా మా భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరపున మరియు మా తరపున మన తెనాలి ప్రాంత వాసులందరికీ కూడా స్వాతంత్ర్య దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేము ఎక్కువ మాట్లాడంగానే ఇక్కడ 2 పాయింట్లు చెబుతాం. ఈ సందర్భంగా ప్రస్తుత పరిస్థితులకు అనుకూలంగా భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో. కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో 140 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పార్టీ. అందులో ఎంతోమంది నాయకులు వస్తున్నారు. మా పార్టీ నుంచి పెరిగి మా పార్టీలో పాఠాలు నేర్చుకుని మిగతా పార్టీలకి వెళ్ళి పెద్ద పెద్ద నాయకులైన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా గురువు, తల్లి, తండ్రి మా కాంగ్రెస్ పార్టీ. అది ఒకటి గుర్తుపెట్టుకోమని చెబుతున్నాం. ఒకటి ఒక రకంగా చెప్పాలంటే అందరికీ, అన్ని కులాలు, మతాలు, వర్గాలకి, అన్ని బడుగు బలహీన వర్గ ప్రజలకి, డబ్బుండా డబ్బు లేకపోయినా అందరికీ న్యాయంగా సమాన అవకాశాలు ఇచ్చేటువంటిది, ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటిది కాంగ్రెస్ పార్టీ, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అని మనం చేసుకుంటూ మీరు ఒక్కసారి మళ్ళీ మన ప్రజలు కూడా ఆలోచించండి. నిజమైన ప్రజాస్వామ్యం నిలబడాలంటే మన దేశంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ అయితేనే బాగుంటుంది, మీకు ప్రజాస్వామ్యం నిలబడుతుందని చేసి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
79వ భారత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బ్రిటిష్ బానిస సంఖ్యలు తెంచి స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటానికి గల కారణమైన స్వతంత్ర సమరయోధుల మహనీయులను స్మరించుకుంటూ వాళ్ళ స్ఫూర్తిగా ముందుకు పోయి దేశాన్ని అభివృద్ధి బాటలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నన్ను మండల అధ్యక్షుడిగా ఎంపిక చేసిన సాంబశివరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాపై పెట్టిన బాధ్యతను, కర్తవ్యాన్ని చిత్తశుద్ధిగా పనిచేస్తానని మనవి చేసుకుని మరొకసారి.